ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. పరివర్తనకి సహజ ఆధారము అనుభూతి శక్తి. ఎప్పటి వరకు అనుభూతి శక్తి రాదో అప్పటి వరకు అనుభూతి అవదు. ఎప్పటి వరకు అనుభూతి అవదో అప్పటి వరకు బ్రాహ్మణ జీవితపు విశేషత యొక్క ఆధారము గట్టిగా ఉండదు. ఆది నుండి మీ బ్రాహ్మణ జీవితాన్ని ఎదురుగా తీసుకురండి అని బాబా అంటున్నారు. మొదట పరివర్తన, నేను ఆత్మ, బాబా నావాడు. ఈ పరివర్తన దేని ఆధారంగా వచ్చింది అని బాబా అడుగుతున్నారు. నేను ఆత్మను, ఈయనే నా తండ్రి అని ఎప్పటి వరకు అనుభవం చేసుకోరో అప్పటి వరకు సాధారణంగా నడుస్తారు. మరియు ఏ సెకండ్లో అనుభవి అవుతారో అప్పుడు తీవ్ర పురుషార్థి అవుతారు. ఆ విధంగా పరివర్తన యొక్క విషయాలు రచయిత రచన విషయంలో ఎప్పటి వరకు అనుభూతి చేసుకోరో, ఇది అదే సమయము అదే యోగము, నేను శ్రేష్ఠ ఆత్మని అని అనుభవం చేసుకోరు. అప్పటి వరకు ఉత్సాహ ఉల్లాసాలు ఉండవు. వాయుమండలం యొక్క ప్రభావం ద్వారా కొద్ది సమయం కొరకు పరివర్తన అవుతారు. కానీ ఆ పరివర్తన సదాకాలికంగా ఉండదు అని బాబా అంటున్నారు. అనుభూతి శక్తి సదాకాలిక సహజ పరివర్తనను తీసుకువస్తుంది. అచ్చా, ఓం శాంతి.